హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీషోలో అయితే తీసుకున్నాను. మా పాపకి చాలా పేర్లు ఉన్నాయి. సో స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఒకరి నుంచి ఒకరికి వస్తాయి పెయిన్లు అనేసి తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఎలా పనిచేస్తుందో చూడండి మీరు కూడా. ఒకవేళ ఇన్ కేస్ ఇది వర్క్ అయిందనుకో, మీకు ఇది కావాలంటే నేను లింక్ కూడా షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇంత చిన్నగా ఉంది ఇది, చాలా చిన్నగా ఉంది, కానీ పెయిన్లు మాత్రం బాగానే వస్తున్నాయి. చూడండి, ఇప్పుడు దీంతో చూస్తున్నాను నేను. చూడండి పెయిన్లు ఎలా వస్తున్నాయి.
నేను ఈ ప్రోడక్ట్ మీషోలో అయితే ఆర్డర్ చేశాను. వన్ వీక్లో డెలివరీ అయింది. నేను అస్సలు నమ్మలేను దీనికి ఇది యూస్ అవుతుంది అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి వచ్చింది నాకు మీషోలో. చాలా అంటే చాలా వర్త్ అని చెప్పాలి. చాలా బాగుంది ప్రోడక్ట్, చాలా రిలీఫ్ కూడా ఉంది. నార్మల్ కోంబు కన్నా ఇది చాలా బెటర్ అని చెప్పాలి. నేను తీసుకున్న ప్రైస్కి ఇది కంపల్సరీగా వర్త్ అవుతుంది. సో మీషోలో ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీకు ఎవరైనా కావాలంటే చెప్పండి, నేను లింక్ పెడతాను. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.